ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేముంటుందండి? ఎందుకంటే ఇక్కడ జరుగుతున్న అంశం ఇక మీ అందరికీ తెలిసిన విషయమే. మేడారం పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది ఒక ఆదివాసీ పేద బిడ్డలకు సంబంధించిన పండుగ. సమ్మక్క సారలమ్మ పగిడిద్దరాజు గోవిందరాజుకు సంబంధించి చరిత్ర ఎట్లున్నదో మీ అందరికీ తెలుసు. కాకతీయ సామ్రాజ్యానికి సంబంధించి తెలుసు. గణపతి రాజ్యంలో ఎట్లున్నదో మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఓరుగల్లు ప్రజలకు లేదా ములుగు ప్రజలకు సుపరిచితం అక్కడి ఆరాధ్య దైవం సమ్మక్క సారలమ్మ జాతర. ప్రతి రెండేళ్ళక మూడేళ్ళక లేదా ఇరవై నాలుగు గంటలు నడుస్తున్నదా అనే విషయాన్ని మనం పక్కన పెడితే, మేడారానికి సంబంధించి అంటే ప్రజల యొక్క సెంటిమెంట్స్, ప్రజల యొక్క ఎమోషన్స్, ప్రజలకు సంబంధించి ఒక దైవంగా భావించే సమ్మక్క సారలమ్మ పండుగ రాబోతున్న తరుణంలో అక్కడ టెండర్లు వేసిరు. ఆ టెండర్ల విషయంలో పూర్తిగా కూడా ఆ జిల్లాకు సంబంధించి ఎవరు ఉండాలి? ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఎవరెవరు? కొండా సురేఖ ఉన్నది, మంత్రి సీతక్క ఉన్నది. మరి వీళ్ళిద్దరికీ తెలియకుండా, వీళ్ళిద్దరి ప్రమేయం లేకుండా సొంత నియోజకవర్గానికి సంబంధించిన సీతక్కనే పక్కన పెట్టి, సొంత జిల్లాకు సంబంధించిన సురేఖనే పక్కన పెట్టి, పక్క జిల్లాకు సంబంధించిన పొంగులేటికి సంబంధం ఏంటి? నెంబర్ టూ అని చెప్పే పొంగు ముఖ్యమంత్రికి అంత ప్రేమేంది అనేది ఇప్పుడు రాష్ట్ర రాజకీయాలలో సంచలనంగా మారుతుంది. ఒకసారి ఈ వార్త చూడుర్రి. పొంగులేటి భేటీకి సురేఖ దూరం, సీతక్క మౌనం. మేడారంపై వరంగల్లో పొంగులేటి సమీక్ష. దేవాదాయ శాఖ మంత్రి లేకున్నా నిర్ణయాలు. సమీక్షకు ఆ శాఖ ఉన్నతాధికారులు గై హాజరు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. దేవాదాయ శాఖ మంత్రి సురేఖ, నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే, దాంతోపాటు మినిస్టర్ సీతక్క, ఖమ్మం జిల్లాకు సంబంధించిన పాలేరు ఎమ్మెల్యే, మినిస్టర్ రెవెన్యూ శాఖ మంత్రి ఈ పెద్ద మనిషి. ఈ పెద్ద మనిషి దీని మీద సమీక్షా సమావేశం ఎట్లా ఎత్తాడు? మేడారం మీద పొంగులేటి సమీక్ష చేయడానికి కారణం ఏంటి? అంతర్గత విభేదాలు ఎంత తారాస్థాయికి చేరినాయో మీ అందరికీ తెలుసు. కరోనా సమయంలో సీతక్క చేసిన సేవలు కానీ, లేదా వరంగల్లో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి కొండా సురేఖ చేసిన ప్రయత్నాలు కానీ, లేదా కేసీఆర్ కోపం మీద వచ్చి పొంగులేటి పూర్తి స్థాయిలో ఎన్ని వందల కోట్లు ఎన్ని లక్షలు వంచిండు అనేది ప్రజలకు తెలిసిన మాట. కానీ ఓరుగల్లు మీద కన్నేసిండు పొంగులేటి. ఇప్పటికే సీతక్కకు సంబంధించిన నియోజకవర్గంలో అనేక టెండర్ల విషయంలో ఆయన జోక్యం చేసుకున్నాడు. దేవాదాయ శాఖ మేడారానికి సంబంధించిన పనులలో పొంగులేటి జోక్యం చేసుకున్నాడు. సో సొంత నియోజకవర్గానికి సీతక్కకు సంబంధించి మొండి చెయ్యి, ఆ జిల్లాకు సంబంధించి ఆ శాఖకు సంబంధించిన మంత్రి విషయంలో అదే జరుగుతున్న విషయం. సో పొంగులేటి సమీక్షా సమావేశం ఎందుకు పెట్టిండు? తన శాఖ కాదు, జిల్లా పర్యటన చేస్తే చేసుకోవచ్చు, కానీ అతను వేరే శాఖ రెవెన్యూ శాఖకు సంబంధించిన వ్యక్తి. మేడారం మీద వరంగల్లో పొంగులేటి ఎట్లా సమీక్షా సమావేశం పెడతారని ఇద్దరు Telangana ఆడబిడ్డలు అలియలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే అక్కస్ ఆగ్రహ జ్వాలలు వెలగక్కుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈ ఈ అంశం ఎప్పుడైనా చూడండి, ఇప్పటికే కొండా సురేఖ ముఖ్యమంత్రిగా ఫిర్యాదు చేయడం, ముఖ్యమంత్రి కొండా సురేఖ మీదే కన్నర్ర చేయడం అంటే పొంగులేటి రేవంత్ రెడ్డి మధ్య ఉన్న ఒప్పందాలు ఏంది అనేది కూడా మనం చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తంగా ఈ మౌనం, ఈ దూరం ఎంతవరకు వెళ్తుంది, వీళ్ళిద్దరి మధ్య పంచాయతీ ఎంత తారాస్థాయికి చేరుతుంది, ఇందులో రాజీనామాల వరకు వెళ్ళే ఛాన్స్ ఉన్నది అనేది మరికొందరు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక పాలన పతనం, పాలన ఏమైపోయింది? పతనం, ఏ పూర్తి స్థాయిలో పతనం అయిపోయింది. నేతగా విఫలం, రేవంత్ ఫెయిల్, ఎమ్మెల్యేలను కట్టడి చేయలేక చేతులెత్తేసిన ముఖ్యమంత్రి, రహస్య సమావేశాలు, ఫామ్ హౌస్లలో మీటింగ్లలో ఎమ్మెల్యేలు, రోజుకో కొత్త వివాదం, వర్గపోరుతో రచ్చకెక్కుతున్న కాంగ్రెస్ మంత్రులు ఉత్తమ్ కోమటిరెడ్డి, అడ్లూరి పొన్నం, నేడు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాస్. రేవంత్ అసమర్థత వల్లే నిత్యం వివాదాలు, కాంగ్రెస్ చరిత్రలోనే విఫల సీఎంగా రేవంత్. అటు నేతగా ఇటు పాలకుడిగా ముఖ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విఫలమయ్యారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఓవైపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచిన ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోవడం, మరోవైపు మంత్రులు ఎమ్మెల్యేలు రోజుకో వివాదం రచకెక్కుతున్న వారిని కట్టడి చేయలేకపోవడమే రేవంత్ వైఫల్యాలకు నిదర్శనమన్న వాదనలు కూడా వినబడుతున్న పరిస్థితి కనబడుతుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచింది, కానీ ఒకటంటే ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయింది. పైగా కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసిన కేసీఆర్ కిట్టు, న్యూట్రిషన్ కిట్టు వంటి అనేక పథకాలను కూడా పక్కన పెట్టింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల సంగతి సరే సరి. దీంతో పాలకుడిగా సీఎం రేవంత్ రెడ్డి పతనమయ్యారు. నాయకుడిగా చూపిన చూసినా కూడా విఫల ముద్ర కనిపిస్తుంది. ఎమ్మెల్యేలను మంత్రులను సమన్వయం చేయలేకపోతున్న పరిస్థితి కూడా కనబడుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. సో ముఖ్యమంత్రిగా ఎనుముల రేవంత్ రెడ్డి సక్సెస్ ఆఫ్ ఫెయిల్ అనేది అందరికీ తెలిసిన విషయం. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఎంత తారాస్థాయిలో, ఎంత భయంకరమైన పరిస్థితులలో తను ఒక అపకీర్తి అపకీర్తి వెంటాడుతున్నది అనేది కూడా మనం చూడాల్సిన విషయం. ఇక్కడ ఈ విషయాన్ని చూద్దాం. Telangana లో ఓ పక్కన జడ్చర్ల ఎమ్మెల్యేకు సంబంధించిన అనిరుద్ రెడ్డికి సంబంధించిన వివాదం, ఇంకో పక్కన రాజగోపాల్ రెడ్డి, ఇంకో పక్కన అడ్లూరికి సంబంధించి పొన్నం పంచాయతీ, ఇంకో పక్కన ఉత్తమ్, దాంతోపాటు కోమటిరెడ్డి పంచాయతీ, ఇప్పుడు కొండా సురేఖ పొంగులేటికి సంబంధించి, దాంతోపాటు సీతక్క మౌనం, ముఖ్యమంత్రి రేవంత్ అందరినీ కూడా కట్టడి చేయలేకపోతున్న అంశాన్ని మనం చూస్తున్నాం. ప్రభుత్వం అంటే సమిష్టిగా ఉండి మేస్త్రి పరిపాలన చేసి గుంపు మేస్త్రి పాలన ఉండాలి అని చూసుకున్న మన ముఖ్యమంత్రికి మొండి చేయి కనబడుతుంది. ఆదిలోనే పరాభవం ఎదురైన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి పూర్తిగా కూడా వాళ్ళు పార్టీ మారగానే సుప్రీంకోర్టుకు సంబంధించి ఇక్కడ స్పీకర్కు సంబంధించిన నిర్ణయాలు మనం చూసాం. దాంతో పాటుగా ప్రజలలో వ్యతిరేకత ఏ తారాస్థాయికి వచ్చిందో కూడా చూసాం. దాంతో పాటు నేతలకు సంబంధించి ఇప్పుడు ఏంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వాళ్ళ మధ్య వాళ్ళ మధ్యనే పంచాయతీ ఏ తారాస్థాయిలో కూడా మారిపోయిన పరిస్థితి కూడా చూసాం. ఈ వివాదాలన్నీ కేర్ ఆఫ్ అడ్రస్గా మారడంతో Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉందా అసలు లేదా అన్న అనుమానాలు కూడా ప్రజలలో వ్యక్తమవుతున్న తరుణం కనబడుతుంది. మరి ఈ విధంగానే ముందుకు కొనసాగితే రేపు భవిష్యత్తు పరిస్థితి ఏంది? ఈ Telangana లో నేతలు నేతలు కొట్టుకుంటే మరి ప్రజలకు చేయాల్సిన సంక్షేమ పథకాలు ఏంది?
దాంతోపాటు ప్రజలకు చేయాల్సిన అభివృద్ధి ఏంది? అవన్నీ పక్కన పెట్టి నేతలు కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, ఆరోపణలు చేసుకోవడాలు, నువ్వెంత నువ్వెంత అంటే వర్గపోరాలు వర్గపోరు చేసుకుంటూ పోతే ప్రజలను ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారో అనే విషయాన్ని మరి ఈ విషయంలో ఇప్పటికైనా ఏమైనా సమాధానం దొరుకుతుందా లేదా అనే విషయాన్ని కూడా మనం చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే నిత్యం వివాదాలతో ముఖ్యమంత్రి ఇట్లనే ఉంటే ఆల్రెడీ పాలన చేతులెత్తేసిల్లు, నేతగా కూడా కథమైపోయిన పరిస్థితి కనబడుతుంది. రేవంత్ ఎంత తారాస్థాయిలో కూడా ఎదిగిండో అంత తారాస్థాయిలో కూడా తన యొక్క రాజకీయ అస్తిత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు అష్టదిగ్బంధంలో రేవంత్ రెడ్డి ఉండడం కాదు, అష్టదిగ్బంధంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఆగమైపోతుంది, అల్లాడిపోతుంది. ఇన్నాళ్ళు సముద్రంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక ఆర్టిఫిషియల్ టబ్లో పూర్తి స్థాయిలో కూడా అలా నీళ్లు పోసి అన్ని చేపలను తాబేళ్లను వేసినట్టు గిల్ల గిల్ల కొట్టుకుంటున్న పరిస్థితి. కానీ ఒక రకంగా డైరెక్ట్గా చెప్పాలంటే కాంగ్రెస్ పార్టీకి చెరువులో ఉండాల్సిన